నమస్తే, నేను ప్రశాంత్. ఏపీలో రెండు వేల ఇరవై నాలుగుకి ముందు జరిగిన ఎన్నికల్లో గుల్కరాయ్ కేసు ప్రతి ఒక్కరికైతే తెలిసిందే. దీని గురించి మాజీ ఐపీఎస్ వెంకటేశ్వరరావు గారు అయితే అక్కడికి వెళ్ళడం జరిగింది. అందులో నిజా నిజాలు అయితే కొన్ని నిజాలు బయటపడడం అయితే జరిగింది. ఇంతకు అవి ఏంటో తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, అసలు ఏం జరిగింది గుల్కరాయ్ కేసులో? ఇప్పుడు మాజీ ఐపీఎస్ గారు కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది. ఇందులో కొన్ని నిజా నిజాలు, ఊహించలేని నిజాలు బయటపడ్డట్టు తెలుస్తూ ఉంది. అసలు ఏం జరిగింది?
ఇప్పుడు వాస్తవంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు జరిగినటువంటి కేసు ఇది, గులకరాయి కేసు. అసలు అది గులకరాయ ఎవరన్నా కొట్టారా, లేకపోతే దా ఆయనకి గజమాల వేసేటువంటి క్రమంలో గజమాల నుంచి ఆయనకి ఏదో ఒక సువ్వ లేదంటే రాయి తగిలింది అని చెప్పి అంటున్నారు. అసలు అది ఏంటి అనేది ఎవరికి ఇప్పటివరకు తెలియదు. కానీ ఒక నలుగురిని మాత్రం పోలీసులు ఆ రోజున అదుపులోకి తీసుకున్నారు. ఎవరెవరు? వేముల సతీష్ అనే అతను, దుర్గారావు అనే అతను, వీళ్ళని అదుపులోకి తీసుకున్నారు. అదుపులోకి తీసుకొని ఆ రోజు ఉన్నటువంటి పోలీసులు దాదాపు నలభై ఐదు రోజుల పాటు వీళ్ళని ఉంచి జైల్లో ఉంచారు. నలభై ఐదు రోజుల పాటు వీళ్ళని అదుపులో తీసుకున్న తర్వాత వాళ్ళు అనుకున్న విధంగా వాంగ్మూలం ఇవ్వండి అని చెప్పి వీళ్ళని బెదిరించారు అని చెప్పి చెప్తున్నారు. వేముల సతీష్ ఏం చెప్తున్నారు? రెండు లక్షల రూపాయలు ఇస్తాము, బోండా ఉమా పేరు, లోకేష్ గారి పేరు చెప్పమని చెప్పారు, దుర్గారావు గారి పేరు, దుర్గారావు పేరు చెప్పమన్నారు అని చెప్పి చెప్పారు. దుర్గారావు అంటే అక్కడ స్థానిక లీడరు, తెలుగుదేశం పార్టీ. సో అతని పేరు చెప్పమన్నారు అని చెప్పేసి వేముల సతీష్ ఇప్పుడు పరామర్శించడానికి వెళ్ళినటువంటి ఏబి వెంకటేశ్వరరావు గారికి చెప్పినటువంటి మాట. రెండు లక్షలు ఇస్తాము చెప్పేసేయండి, సో ఈ కేసు నుంచి నిన్ను తప్పిస్తాము అని చెప్పి కూడా చెప్పారు. అయినా కానీ మేము ఒప్పుకోలేదు అని. అసలు ఎందుకు ఆ కేసులో వీళ్ళు ఉన్నారా అంటే, ఏబి వెంకటేశ్వరరావు గారు మాజీ intelligence chief, I P S, senior I P S. ఆయన న్యాయస్థానాల్లో ఆయన ఆయన జరిగిన అన్యాయం మీద పోరాడి గెలిచారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అయిన వెంటనే ఏబి వెంకటేశ్వరరావు గారిని సస్పెండ్ చేశారు. సస్పెండ్ ఎందుకు చేశారు అని అంటే ఆధారాలు చూపలేకపోయింది కోర్టుకి ప్రభుత్వం. అందుకే మళ్ళీ కోర్టు ముట్టికాయలు వేయడంతో మళ్ళీ ఆయన్ని తీసుకోవాల్సి వచ్చింది విధుల్లోకి. అంటే న్యాయ పోరాటం ఐదు సంవత్సరాల పాటు చేశారు ఏబి వెంకటేశ్వరరావు గారు. అందుకే ఆయనకి చట్టాల మీద, న్యాయం మీద గౌరవం ఉంది. బాధితులను కూడా ఆదుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఈ మధ్యకాలంలో ఆయన రిటైర్ అయిన తర్వాత కోడికత్తి సీను ఫ్యామిలీని కలిశారు. ఇప్పుడు తాజాగా గులకరాయికి సంబంధించినటువంటి బాధితులను కలిశారు. కలిసినప్పుడు వాళ్ళు చెప్పినటువంటి అంశాలను వింటే ఆయనకే ఆశ్చర్యం కలిగింది. ఏంటంటే అసలు వాళ్ళకి అసలు ఏమీ తెలియదంట. వాళ్ళకి తెలిసిందల్లా ఏంటంటే అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన లీడరు రెండు వందల రూపాయలు డబ్బులు ఇస్తానంటే ఆ రోజు ఆ కార్యక్రమానికి హాజరయ్యారు, వెళ్ళారు వెళ్ళే వెళ్ళారు వెళ్ళి ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చిన తర్వాత ఈ గో ఈ గులకరాయి కేసు వచ్చింది. ఈ గులకరాయి కేసులో ఒక ఎవరో ఒకరిని తెలుగుదేశం పార్టీ వాళ్ళని, తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులని కేసు పెట్టాలనేటువంటి ఉద్దేశంతో అక్కడ ఉన్నటువంటి పోలీసులు ఆ రోజున వీళ్ళని వేముల సతీష్ అన్న అతన్ని, దుర్గారావు అన్న అతన్ని తీసుకెళ్లారు. తీసుకెళ్ళి వాళ్ళ మీద కేసులు పెట్టారు. ఇంకొక ఇద్దరు ఉన్నారు, మొత్తం నలుగురు మీద పెట్టారు. ఎందుకు పెట్టారంటే మీరు ఒప్పుకోండి, మేము పెట్టాం కదా, మీరే చేశారని, మీరు చేశారని ఒప్పుకోండి అంటారు. మీరు ఒప్పుకుంటే రెండు లక్షల రూపాయలు ఇస్తాము, మీ కేసు లేకుండా చేస్తాము అని చెప్పేసి చెబితే వాళ్ళు మేము చెప్పము అని చెప్పేసి అడ్డం తిరిగారు. ఇప్పుడు కూడా అదే చెబుతున్నారు. అయితే మొత్తం ఆ రోజున ఎఫ్ఐఆర్, రిమాండ్ రిపోర్టు, ఆ తర్వాత బెయిల్ రిపోర్టు, బెయిల్ పిటిషను, ఈ మొత్తం చూసిన తర్వాత వెంకటేశ్వర గారు పరిశీలించిన తర్వాత ఆయనకు అర్థమైంది ఏంటంటే ఎఫ్ఐఆర్లో నమోదు చేసినటువంటి అంశాలకి, రిమాండ్ రిపోర్ట్లో పొందుపరిచినటువంటి అంశాలకి, బెయిల్ పిటిషన్లో పొందుపరిచినటువంటి అంశాలకి పొంతం లేదు అని, అంటే ఆ కేసే నిజం కాదు అనేది ఏబి వెంకటేశ్వర గారికి అర్థమైపోయింది.
అంటే ఒక డ్రామా అనుకోవచ్చా?
ఏబి వెంకటేశ్వర గారు అదే చెప్తున్నారు. అది మొత్తం స్టడీ చేసిన తర్వాత ఇది ఒక డ్రామా అని. డ్రామా అనేది అందరికీ ఆ రోజునే పబ్లిక్ ఇచ్చినటువంటి తీర్పును బట్టి అది డ్రామా అనేది అర్థమైపోయింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు వివేకానంద రెడ్డి గారి మర్డర్ జరిగింది. ఆ మర్డర్ని చంద్రబాబు నాయుడు గారి మీద వేశారు. చంద్రబాబు నాయుడు గారు నారావారి రక్త చరిత్ర అని చెప్పి ఒక పెద్ద పుస్తకం వేసేసి తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆ మర్డర్ చేశారని చెప్పేసి ఓ పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. అలాగే విశాఖపట్నంలో కోడికత్తికి అదే ఎన్నికల సమయం ముందు జరిగింది, కోడికత్తి సింది, కోడికత్తి అలాగే బాబాయ్ మర్డర్, ఈ రెండు కేసులు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేయడానికి ఉపయోగపడినటువంటి ఒక సాధనాలు. సానుభూతిని క్రియేట్ చేసుకున్నారు, సానుభూతి ఓట్లను పొందారు, ముఖ్యమంత్రి అయ్యారు అనేది తెలుగుదేశం పార్టీ వాళ్ళు తరచూ చెప్పేటువంటి వర్షను. సో మరి కోడికత్తి సీనుకు సంబంధించిన కేసుని తీసుకుంటే కోడికత్తి సీను ఎస్సీ, అతను మరి కోడికత్తి సీను ఎన్ఐఏ వాళ్ళు విచారిస్తున్నారు, ఎన్ఐఏ వాళ్ళు కోర్టుకు వేశారు. మరి ఎవరైతే బాధితుడు ఉన్నారో, బాధితులు ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. బాధితుడు హాజరు కావాలి కదా, నాకు అన్యాయం జరిగిందని కోర్టుకి హాజరు కాల. హాజరు కాకపోయేటప్పటికి వాళ్ళు వచ్చి కోడికత్తి సీను వాళ్ళ ఫ్యామిలీ వచ్చేసి తాడేపల్లి దగ్గరికి వచ్చి మీరు రండి, హాజరు కండి ఒకసారి కోర్టుకి, కోర్టుకు వస్తే నాకు బెయిల్ వస్తుందని చెప్పి ప్రాధేయపడినా కానీ కోర్టుకు వెళ్ళలేదు జగన్మోహన్ రెడ్డి గారు. లాస్ట్కి కోర్టు జగన్మోహన్ రెడ్డి గారు రారని చెప్పి అతనికి బెయిల్ ఇచ్చేసింది. ఈ కే ఆ కేసు ఇప్పటికీ నడుస్తుంది. ఇప్పుడు ఈయనైతే కేసుకు వెళ్ళాలి కదా, ఇప్పుడు ఈయన బాధితుడు కదా, ఆ రోజున నా మీద అత్యాయతనం జరిగిందని చెప్పేసి ఈయన కేసు పెట్టారు కదా, జగన్మోహన్ రెడ్డి గారి మీద అత్యాయతనం జరిగిందని కేసు పెట్టారు కదా ఆ రోజు.
అవును.
మరి బాధితుడు ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు కదా. జగన్మోహన్ రెడ్డి గారు అటెండ్ అవ్వాలి కదా కోర్టుకి, ఆయన ఎంతవరకు అటెండ్ కావాలా? మరి అది నిజం అనుకోవాలా ఆ కేసు, అబద్ధం అనుకోవాలా? ఒకటి. రెండు, బాబాయ్ సంబంధించిన మర్డరు, వివేకానంద రెడ్డి గారి మర్డర్కి సంబంధించి మొత్తం ఆంధ్రప్రదేశ్ సమాజం, ప్రపంచంలోని తెలుగు సమాజాన్ని అందరికీ తెలిసినటువంటి నగ్న సత్యం ఏంటి అని అంటే, ఆ రోజు గూగుల్ టేక్అవుట్ తోటి సిబిఐ వాళ్ళు అనుమానిస్తూ ఆల్రెడీ చెప్పేశారు ఎవరెవరు ఆ మర్డర్లో ఉన్నారని. అలాగే దస్తగిరి అప్రూవర్గా మారారు, దస్తగిరి మొత్తం చెప్పేశాడు. వాళ్ళ పైగా షర్మిల గారు ఏం చెప్పారు ఎన్నికల ముందు, బాబాయిని మర్డర్ చేయించినటువంటి వాళ్ళని పక్కన పెట్టుకుని తిరుగుతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు, వాళ్ళని అరెస్ట్ కాకుండా అడ్డుకుంటున్నాడు ఆయన అని చెప్పేసి చెబుతున్నారు. అంటే డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రమేయం ఉందని వాళ్ళ చెల్లెలే చెబుతున్నారు. మరి ఆ కేసునేమో చంద్రబాబు నాయుడు గారి మీద రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు వేసేసారు. ఆ తర్వాత ఏం జరిగింది, అధికారంలోకి వచ్చారు, ఐదేళ్ల పాటు అధికారంలో ఉన్నారు అధికారంలో ఉన్నారు ఆయన పరిపాలన ఏ విధంగా చేశారో అందరికీ తెలుసు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మళ్ళీ ఇంకోసారి సీఎం కావాలనేటువంటి ఉద్దేశంతో గులకరాయి కేసుని దాన్ని నమోదు చేశారు. మరి ఆ గులకరాయి కేసులో ఉండేటువంటి బాధితుల పరిస్థితి ఏంటి? నలభై ఐదు రోజుల పాటు జైల్లో ఉన్నారు వాళ్ళు, నలభై ఐదు రోజులు ఉన్నారు. పోలీసులు ఏమో థర్డ్ డిగ్రీ ప్రయోగించారని చెప్పి వాళ్ళు నిన్న వెంకటేశ్వర గారు వెళ్ళినప్పుడు చెప్పినటువంటి మాట. వాళ్ళు గొలుసులు కట్టేసి కాళ్ళు బార్లాగా చాపి లాఠీలు తీసుకొని కొట్టారు, థర్డ్ డిగ్రీ చేశారు మా మీద అని చెప్పి వాళ్ళు కన్నీళ్లు పెట్టుకొని ఏడుస్తూ ఏబి వెంకటేశ్వర గారికి చెప్పి చెప్పారు ఆ కేసులో. మరి ఈ కేసులో ఎవరు బాధితులు? ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారే కదా. జగన్మోహన్ రెడ్డి గారి మీద హత్యాయత్నం జరిగిందని చెప్పి మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో గులకరాయిని చూపించి కేసు నమోదు చేశారు కదా, హత్యాయత్నం జరిగిందని చెప్పి. మరి బాధితుడు కోర్టుకు హాజరు కావాలి కదా, ఇక్కడ కోర్టుకు హాజరు కావాలి ఆయన. మరి ఎందుకు కోర్టుకు హాజరు కావట్లేదు అని చెప్పి ఇప్పుడు బాధితులు అడుగుతున్నారు. సార్ వాళ్ళే ఆయనేమో హాజరు కావట్లేదు, మేమేమో నలభై ఐదు రోజుల పాటు జైల్లో ఉండి వచ్చాము, మా మీద అనవసరంగా కేసులు పెట్టారు అని చెప్పి వాళ్ళు చెబుతున్నారు. ఎందుకు వాళ్ళ సామాజిక వర్గం ఏంటంటే వడ్డెర సామాజిక వర్గం. సో వడ్డెర సామాజిక వర్గం బలమైనటువంటి సామాజిక వర్గం, తెలుగుదేశం పార్టీ అండా ఉంటుంది వాళ్ళకి, తెలుగుదేశం పార్టీ వైపు ఉంటారు మొదటి నుంచి కూడా. అందుకని ఆ సామాజిక వర్గం మీద కక్ష కట్టారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అనేది వడ్డెర సామాజిక వర్గం భావిస్తుంది. అందుకే వడ్డెర సామాజిక వర్గం తాడేపల్లి వెళ్ళి నిరసన వ్యక్తం కూడా చేశారు అప్పట్లో. మళ్ళీ ఇప్పుడు అసలు మీరు ఎందుకు బాధితులు కదా, కోర్టుకు ఎందుకు రావట్లేదు అనేటువంటి ఉద్దేశంతో తాడేపల్లి వెళ్ళి ధర్నా చేయడానికి మళ్ళీ వడ్డెర సంఘాలు రెడీ అవుతున్నాయి. ఇప్పుడు ఏబి వెంకటేశ్వరరావు గారు వెళ్ళి అసలు మొత్తం ఆ కేసు పూర్వపరాలన్నీ స్టడీ చేశారు. స్టడీ చేసిన తర్వాత ఇది ఫేక్ కేసు అని చెప్పి ఆయన కూడా ఒక ఒపీనియన్కి వచ్చేసారు. ఈ నేపథ్యంలో వడ్డెర సంఘాలన్నీ కూడా, వడ్డెర సంఘాల నేతలు కూడా ఈ కేసుకు సంబంధించి అన్యాయంగా పెట్టినటువంటి కేసు, తమ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి యువకులు ఇప్పటికీ కూడా అతను వేముల సతీష్ అన్న అతను ఇప్పుడు కూడా నడవలేకపోతున్నాడు. ఆ స్థాయిలో వాళ్ళు అతని మీద థర్డ్ డిగ్రీ ప్రయోగించారు. సో దాంతో వడ్డెర సామాజిక వర్గానికి సంబంధించిన నేతలు తాడేపల్లి వెళ్ళి ధర్నాలు చేయడానికి మళ్ళీ పిలుపునిచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళు. ఇప్పుడు ఆ కేసు మళ్ళీ ఇప్పుడు గులకరాయి అది అత్యాయతనం కేసు కింద నమోదు చేశారు. అసలు అదేమో గజమాలకు సంబంధించినటువంటి దాంట్లో నుంచి పడినటువంటి రాయి అని చెప్పి అంటున్నారు. వీళ్ళేమో మాకు అసలు తెలీదు, అన్యం పుణ్యం తెలియదు అని వాళ్ళ పేరెంట్స్ చెబుతున్నారు, వీళ్ళు చెబుతున్నారు. పైగా వాళ్ళ మీద గంజాయి కేసులు పెట్టారు, గంజాయి అమ్ముతున్నారనేటువంటి కేసులు, రకరకాల కేసులు పెట్టేసి వాళ్ళని నానా రకాల హింస పెట్టేశారు ఆ రోజున. వాళ్ళనే కాదు, రాష్ట్రంలో చాలామంది మీద కేసులు పెట్టారు, చాలామంది మీద అనేక రకాల కేసులు పెట్టి నానా రకాలుగా ఇబ్బంది పెట్టారు. దాని ఫలితమే రెండు వేల ఇరవై నాలుగులో పదకొండు స్థానాలకు పరిమితమయ్యారు ఆయన. సరే, అవి దిగిపోయారు. మరి ఇప్పుడు కేసులు, ఈ కేసులు అయితే కొట్టి ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం అయినా సరే ఈ కేసు ఫేక్ కేసు అని చెప్పి కొట్టేయాలి కదా. ఈ ఈ ప్రభుత్వం కొట్టేయాలి, ఆ కేసులు పట్టించుకోవట్లా. దాంతో ఏబి వెంకటేశ్వరరావు గారు నేనున్నాను అని చెప్పి వాళ్ళకి ధైర్యం చెప్పేసి మీకు న్యాయం జరుగుతుందని చెప్పి చెప్పి ఆయన ధైర్యం చెప్పేసి వచ్చారు. ధైర్యం చెప్పి వస్తున్నప్పుడు వాళ్ళు మొత్తం విషయాలు చెప్పారు. ఈ విధంగా చేశారు, ఈ విధంగా లోకేష్ గారి పేరు చెప్పుకున్నారు, బోండా ఉమ ఎమ్మెల్యే పేరు చెప్పుకున్నారు, దుర్గారావు పేరు చెప్పుకున్నారు. ఇవన్నీ వాళ్ళు చెప్పినటువంటి మాటలు. సో మాకు ప్రమేయం లేకుండానే వాళ్ళ పేర్లు చెప్తే మేము డబ్బులు ఇస్తామని చెప్పి మమ్మల్ని ప్రలోభ పెట్టే ప్రయత్నం చేశారు. అయినా కానీ మేము చెప్ప చెప్పలేదు, మమ్మల్ని ఆదుకోండి అని చెప్పి వాళ్ళు ఇప్పుడు లబోదిబోం అంటున్నారు. సో వడ్డెర సంఘాలు ఇప్పుడు తాడేపల్లికి రేపో మాపు వెళ్ళి ధర్నాలు చేసేటువంటి పరిస్థితి కూడా నెలకొంది.
Thank you sir.